హలో అండి, welcome to Neelaveni handlooms Mangalagiri. So 50 borders కొన్ని కలర్స్ అయితే వచ్చినాయండి, చాలా బాగున్నాయి. సో కలర్స్ అయితే చూసేద్దాము. సో ముందుగా స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. సో లైక్ అనేది వృధా అయితే పోదండి, ఇంకొంతమందికి రీచ్ అవడానికి ఉపయోగపడుతుంది అనమాట. తప్పకుండా లైక్ అనేది చేయండి. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో 50 బోర్డర్ అండి, 50 బోర్డర్లో మెహందీ గ్రీన్ అండి, చాలా బాగుంది కలర్ అయితే. సో పళ్ళు అనేది ఇలా ఉంటుంది, మొత్తం కనిపిస్తుందా చూడు.
కొంచెం.
సో మెహందీ గ్రీన్ కలర్ అండి, చాలా అంటే చాలా బాగుంది. సో పళ్ళు అనేది ఇలా ఉంటది, రన్నింగ్ బ్లౌజ్ పళ్ళు అయితే వస్తుంది అనమాట. సో అలానే మాకు నీడ పడుతుంది. సో కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. సో చూడండి కలర్ అయితే చాలా చాలా బాగుంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తున్నాం ఈ శారీస్ అన్ని కూడా. మీకు రీజనబుల్ రేట్కి వస్తాయి శారీస్ అన్ని కూడా, చాలా బాగుంటాయి అండి. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. క్వాలిటీ కూడా నెంబర్ 1 గా ఉంటది. అలాగే ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి, కాటన్ బై పట్టుకొని వస్తుంది అనమాట. క్లాత్ అనేది చాలా బాగుంటుంది. సో కాస్ట్ చూసారు కదా, 1750 ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది అండి శారీస్ అనేది, చాలా బాగుంటుంది. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. మెహందీ గ్రీన్ కలర్ అనమాట, చాలా చాలా బాగుంది. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. బోత్ సైడ్స్ కూడా మీకు సిల్వర్ బోర్డర్ అయితే వస్తుంది, చాలా బాగుంటుందండి. సో కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. కలెక్షన్ అనేది చాలా బాగుంటుంది. ప్రతి కలర్ కూడా చాలా బాగుందండి. కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసేసుకొని మీకు చక్కగా వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను, ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేసేసేయండి. సో ఇది వచ్చేసరికి పర్పుల్ అండి. సో పర్పుల్ కలర్ అనమాట. సో వంకాయ కలర్ అంటారు కదా, సో అదనమాట. సో పళ్ళు అనేది ఇలా ఉంటుంది, చాలా బాగుంటుందండి పళ్ళు అనేది. సో చూడండి, కొంచెం వీడియో వెనక్కి లాగలేతే మెల్లిగా చూడు, అటు చూసి లాగు, నేను పడకూడదు. సో పళ్ళు అనేది ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది శారీ అనేది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సో రన్నింగ్ బ్లౌజ్ పళ్ళు అయితే వచ్చేస్తుందండి, చాలా చాలా బాగుంటుంది శారీ అనేది. చూడండి ఎంత బాగుందో. 50 బోర్డర్ అండి, ఇవన్నీ కూడా 50 బోర్డర్ శారీస్ అనమాట. సో 1750 ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. సో కలెక్షన్స్ అయితే చాలా బాగుంటాయండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ కూడా. సో మీకు పవర్ లూమ్స్ కూడా వస్తాయి, ఇంకా మీకు తక్కువ రేట్కే వస్తాయి. కాకపోతే కొంతమందికి తెలియక ఇంకా మార్జిన్ మీరు ఎక్కువ చెప్తున్నారండి అంటున్నారు. సో మా మార్జిన్ అనేది హ్యాండ్లూమ్లో చాలా తక్కువే అండి. మీరు బయట హ్యాండ్లూమ్లో చెక్ చేసుకునే మన దగ్గర పర్చేస్ చేయొచ్చు. 1750 ఫ్రీ షిప్పింగ్ అండి. సో కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది చూడండి, ఎంత బాగుందో కలర్ అనేది. సో నెక్స్ట్ వచ్చేసరికి లెమన్ ఎల్లో అండి. అబ్బా కలర్ ఎంత బాగుందో చూడండి, చాలా చాలా బాగుంది కలర్ అనేది.
50 బోర్డర్ అండి, సిల్వర్ జరీ అనమాట. సిల్వర్ జరీ చాలా బాగున్నాయి. మీకు ఇప్పుడు చూపించేవన్నీ కూడా సిల్వర్ జరీనండి. సో చూడండి ఎంత బాగుంది కలర్ అనేది. సో పళ్ళు ఇలా వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ పళ్ళు వచ్చేస్తుంది అనమాట. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. సో చాలా చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. 1750 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నామండి. ఎక్కడికైనా కూడా కొరియర్ ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. అన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ కొన్ని ఉన్నాయండి. సో కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. మీరు లేట్గా కాల్ చేస్తున్నారు, మీరు కాల్ చేసే టైంకి నాకు ఐటమ్స్ అనేది కలర్స్ అన్నీ కూడా అయిపోతున్నాయి అన్నమాట. సో కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. చాలా చాలా బాగుంటాయి మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్ అండి. అదిరిపోయిన కలర్స్ అన్నీ కూడా. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఏంటంటే వైలెట్ అండి. వైలెట్ అండ్ డిఫరెంట్గా ఉంది కలర్ అనేది, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది చూడండి. మీకు వీడియోస్లో కొంచెం కలర్ చేంజ్ అవుతాయి అండి. మీకు విడిగా పిక్స్ సెండ్ చేయమన్నా కూడా చేస్తాను, నో ప్రాబ్లం. దానికి మీకు నచ్చిన తర్వాతే మీరు బుక్ చేసుకోవచ్చు. సో కలర్ పళ్ళు చూసారు కదా, ఇలా ఉంటుంది పళ్ళు అనేది. సో శారీ ఇలా ఉంటుందండి. చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అనేది. 1750 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నామండి. మీకు స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను. సో ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేసేసేయండి. 1750 ఫ్రీ షిప్పింగ్. చాలా చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. అండ్ షైనింగ్ కూడా చూడండి ఎంత బాగుందో. సో నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది ఇది కూడా. సో నెక్స్ట్ కలర్ గ్రీన్ అనమాట. సో పళ్ళు చూసారు కదా, ఈ విధంగా ఉంది పళ్ళు అనేది ఇలా ఉంటుంది. సో బోత్ సైడ్స్ కూడా మీకు 50 బోర్డర్ వస్తుంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అనేది, చాలా చాలా బాగుందండి. ఇది కూడా కలర్ అయితే చాలా బాగుంది కలర్ అనేది. 1750 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నామండి. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా. సో నెక్స్ట్ కలర్ వచ్చేసరికి
36,
చంద్రకాంత్ అండి కలర్ అంటాము, అంటే వైన్ కలర్లో ఉంటుంది కలర్ అనేది.
36.
సో చాలా బాగుంది చూడండి కలర్ అనేది. సో బోత్ సైడ్స్ మీకు 50 బోర్డర్ వస్తుంది అనమాట.
ఉషా, 36 అని ఏడ కనబడుతుంది నీకు?
చాలా బాగుంది కలర్ అనేది, డిఫరెంట్గా ఉందండి. అసలు అదిరిపోయింది కలర్ అయితే, చాలా చాలా బాగుంది.
36 అని ఏడుంది?
సో కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. సో కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. 1750 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము. సో ఎక్కడికైనా కూడా కొరియర్ ఉంటుంది. సో త్వరగా బుక్ చేసేసుకోండి. కలర్స్ అనేది అయిపోతూ ఉంటాయి అన్నమాట మన దగ్గర. సో కలర్ చాలా బాగుంది చూడండి. దీంట్లో ఇంకా థిక్ కలర్ ఉందండి, అది కూడా చూపిస్తాను. Thick colour. So ఇవి ఇంకా ఫోల్డింగ్స్ వేయలేదన్నమాట, ఇవి మొగ్గాల మీద నుంచి వచ్చాయి శారీస్ అనేది.
చూసారు కదా కలర్ కాంబినేషన్. ఇది ఇంకా ఫోల్డింగ్స్ అనేది వేయలేదన్నమాట. సో ఇలా ఉంటుంది శారీ అనేది, చాలా బాగుందండి కలర్ అనేది చూడండి. కలర్ ఇంకొక కలర్ అండి, థిక్ వైన్ కలర్ అనమాట. ఇది కూడా, ఇది ఫోల్డింగ్ వేయలేదనమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అనేది. సో కాటన్ బై పట్టుకొని ఉంటుందండి. సో మీరు అవన్నీ చెక్ చేసుకున్న తర్వాతే బుక్ చేసుకోండి. మంగళగిరి హ్యాండ్లూమ్ అనేది కంపల్సరీగా కాటన్ అనేది మిక్స్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఎక్కువ శాతం కాటనే ఎక్కువ ఉంటుందండి, ఎక్కువ అవే నేస్తాం అనమాట. సో మీకు కాటన్ మిక్స్ అయితే శారీ కట్టుకున్నా కూడా చాలా అందంగా ఉంటుంది అన్నమాట. ప్రిల్స్ కూడా మీకు మంచిగా ఎలా ఉండాలంటే అలా ఉంటాయి అన్నమాట. సో ఇది బ్లూ అండి. కలర్ కాంబినేషన్స్ చాలా చాలా బాగున్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి, లేట్ చేయొద్దండి. మీరు లేట్ చేసే కొద్దీ కలెక్షన్స్ అనేది అయిపోతూ ఉంటాయి అన్నమాట. చాలా చాలా బాగుంది, కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. సో లాస్ట్ 50 బోర్డర్స్లో ఇది ఒక కలర్ అండి. ఇది వచ్చేసరికి కలరు ఏమంటారంటే మెంతి కలర్ కాదు, సంపంగి కలర్ అండి. సో సంపంగి కలర్ చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అనేది. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. 50 బోర్డర్ చాలా బాగుంటాయి శారీస్ అన్నీ కూడా సూపర్గా ఉంటాయి. ఇవి ఫోల్డింగ్స్ వేయలేదు, మొగ్గ మీద ఫోల్డింగ్సే ఉన్నాయి ఇంకా మన దగ్గర. సో ఇలా ఉంటుంది శారీ అనేది. పళ్ళు చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. మొగ్గ మీద ఫోల్డింగ్స్ అనేది ఉన్నాయన్నమాట. ఇలా ఉంటుంది శారీ అయితే చాలా బాగుంటుందండి. ఓపెన్ చేయడానికి సెట్ కుదరట్లేదు అనమాట, మనం నుంచొని ఓపెన్ చేస్తేనే ఓపెన్ అవుతుంది అనమాట. కలర్ చూసారు కదా, 1750 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నామండి. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసేస్తారు.